Hi friends, welcome back to my channel. ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. నిన్న చెప్పలేదని ఈరోజు చెప్తున్నానండి. పంటి నొప్పి అండి, అనుభవంతో చెప్తున్నాను. ఇది చాలా బాగా వర్క్ అయింది కాబట్టి మీకు చెప్తున్నాను. టెన్ డేస్ పంటి నొప్పిన బాధపడ్డానండి. హాస్పిటల్కి వెళ్ళాను, త్రీ డేస్ ట్యాబ్లెట్లు ఇచ్చారు. అయినా అప్పటికి ఉపశమనం ఉంది కానీ తగ్గలేదు. ఇది పూర్తిగా పంటి నొప్పి పూర్తిగా తగ్గిపోతుందండి, అసలు ఉండదు. ఇది సెవెంటీ రూపీస్ పడిందండి. జిందా తులసి మత అండి దీని పేరు. ఎక్కడ మెడికల్ స్టోర్స్లో ఎక్కడ అడిగినా దొరుకుతుంది. చాలా బాగా వర్క్ అయింది. మనం కాటన్లో డ్రాప్స్ వేసుకొని పెట్టుకున్న సెకండ్స్కి నొప్పి తగ్గుతుందండి. ఎంత నొప్పి అయినా. నాకైతే ఇట్లా బుగ్గ మీద అంత గడ్డ కట్టింది, అంత నొప్పి ఉండింది. చెవులకి కూడా నొప్పి. ఈ కాటన్లో ఇలా వేసేసి ఐదారు డ్రాప్స్ కింద పండు నొప్పి ఉంటే కింది వైపుకు తిప్పి, పైన పండు నొప్పి ఉంటే పై వైపుకు తిప్పి పెట్టుకోండి. సెకండ్స్లో నొప్పి తగ్గుతుంది. పంటి నొప్పి కాకుండా గొంతు నొప్పి ఉన్న వాళ్ళు కూడా ట్యాబ్లెట్లు వాడాల్సిన అవసరం లేదు. ఇలా కాటన్లో వేసుకొని ఎక్కడో చోట పంటి కింద పెట్టుకొని అది రసం ఊట మింగితేనా నొప్పి, గొంతు నొప్పి కూడా అస్సలు ఉండదండి. ఇది నాకు పంటి నొప్పి ఉన్నప్పుడు గొంతు నొప్పి ఉండింది, అది కూడా చాలా బాగా తగ్గిపోయింది. ఇదైతే దీంట్లో వచ్చింది అయితే నడుము నొప్పికి, పంటి నొప్పికి, భుజం భుజం నొప్పికి ఎక్కువ ఉంటుంది కదా, వాటికి వర్క్ అవుతుందని వేశారు. జలుబు చేసినా కూడా పాలలో ఫోర్ త్రీ ఫోర్ డ్రాప్స్ వేసుకొని తాగితే జలుబు కూడా బాగా తగ్గిపోతుందండి. అన్నిటికీ బాగా వర్క్ అవుతుంది. వీటికి ఏమో కానీ నాకు పంటి నొప్పికి అయితే చాలా బాగా వర్క్ అయిందండి. టాబ్లెట్స్ కన్నా పూర్తిగా పోయింది పంటి నొప్పి.